సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆసుపత్రులకు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆసుపత్రులకు తీసుకువెళ్లే వాళ్ళు కావాలి. ఆసుపత్రిలో గంటల తరబడి డాక్టర్ ట్రీట్మెంట్ కోసం ఎదురు చూడాలి. చిన్న చిన్న అనారోగ్యాలకు ఆసుపత్రికి వెళ్తే టెస్టుల పేర్లతో వైద్యులు పెట్టించే ఖర్చులను భరించాలి వంటి కారణాలతో చాలామంది అనారోగ్యంతో ఉన్నప్పటికీ ఇంట్లోనే సొంత వైద్యం చేసుకుంటూ ఆసుపత్రులకు వెళ్లకుండా కాలం గడుపుతున్నారు. ఇక అటువంటి వారి కోసం టెలిమెడిసిన్ సేవలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. కరోనా మహమ్మారి సమయంలో దేశవ్యాప్తంగా ప్రారంభమైన ఈ విధానం ప్రస్తుతం కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం టెలిమెడిసిన్ ద్వారా దేశవ్యాప్తంగా అనేక వ్యాధులకు మందులు ఇస్తున్నారు. ఒక ఫోన్ కాల్ ద్వారా వైద్యులను సంప్రదించి తనకు ఉన్న అనారోగ్య లక్షణాలను వైద్యులకు చెప్పి వారి నుండి నేరుగా ఏ మందులు వేసుకోవాలో, ఎప్పుడెప్పుడు వాడాలో తెలుసుకొని ఒక ఫోన్ కాల్ ద్వారా వైద్యులను సంప్రదించి తనకు ఉన్న అనారోగ్య లక్షణాలను వైద్యులకు చెప్పి వారి నుండి నేరుగా ఏ మందులు వేసుకోవాలో, ఎప్పుడెప్పుడు వాడాలో తెలుసుకొని అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతున్నారు. ఇక ఈ టెలిమెడిసిన్ ద్వారా సాధారణ జ్వరాలు, జలుబు, దగ్గు వంటి అనారోగ్య సమస్యలకు వైద్యం చేయడమే కాకుండా ortho dermatology, urology, nephrology, cardiology, oncology, neurology, gastroenterology తదితర సేవలను అందిస్తున్నారు. టెలిమెడిసిన్ ద్వారా వైద్యం పొందాలి అనుకునే వారికి ఖర్చు కూడా తక్కువ అవుతుంది. సమయం వృధా కాకుండా ఉంటుంది. ఆసుపత్రిలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఇతర సమయంలో కూడా వైద్యులను మనం టెలిమెడిసిన్ ద్వారా సంప్రదించవచ్చు. భారతదేశంలో చాలా ప్రైవేటు, కార్పొరేటు ఆసుపత్రులు ఉన్నప్పటికీ ఈ విధానాన్ని కొనసాగిస్తున్నాయి. దీనికి సాధారణ కన్సల్టెన్సీ ఫీజు కంటే కొంచెం ఫీజు తక్కువగా ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సంజీవని ద్వారా టెలిమెడిసిన్ సేవలు అందిస్తుంది. అంతేకాదు, ఆన్లైన్లో యాప్ లేదా పోర్టల్ ద్వారా నిపుణులైన వైద్యుల నుండి ఈ విధానంలో ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, ఆసుపత్రికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నవారు ఈ టెలిమెడిసిన్ సేవలను ఉపయోగించుకుంటే మంచిది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం వలన మరికొందరికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.